హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ nuvvula pachadi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసేసుకోండి. మీకు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఇంకొద్దిగా ఎక్కువగా నువ్వుల్ని వేసేసుకొని మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ నువ్వుల్ని స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. ఇవి కాస్త చిట్టపటలాడేంత వరకు మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారబెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2-3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయల్ని వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువగా వేసేసుకొని మనము మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఒక చిన్న కప్పు వరకు వేసేసుకోండి. నేను ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 5-6 వెల్లుల్లిపాయల్ని వేసేసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు ధనియాలని వేసేసుకోండి. ఈ నువ్వుల పచ్చడిలో ధనియాలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవి వేసుకున్న తర్వాత ఇవి కాస్త ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని ఇందులో నువ్వుల్ని వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవడమే. ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకొని ఇంకా కొద్దిగా చింతపండుని వేసేసుకోండి. ఒక 4-5 రెమ్మలు నానబెట్టేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. మీరు సాల్ట్ను టేస్ట్ని బట్టి వేసేసుకోండి. మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మనము దీనిని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనము పోపేసుకోవడమే. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పును కూడా వేసేసుకోండి. ఒక 4 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని ఈ పోపును కాస్త ఫ్రై చేసేసుకోవడమే. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులలో వేసేసుకొని కలిపేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా 5 minutesలో చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.